హాయ్ అండి, నా పేరు సురేష్ బాబు. ఇటీవల జరిగిన గ్రూప్ టూ పరీక్షలో, మెయిన్స్ పరీక్షలో నాకు two twenty eight point three marks వచ్చాయి. నేను ఇవాళ నేను చదివిన పుస్తకాలు, ఆ తర్వాత నేను కొన్ని పుస్తకాలు చదవలేకపోవడం వల్ల ఆ తర్వాత చూసి అరే చదివితే బాగుంటుంది అనుకునే పుస్తకాల గురించి ఇప్పుడు మాట్లాడతాను. ఇది ఈ బుక్స్ అనేవి నేను ఫస్ట్ మెయిన్స్ గురించి మాట్లాడతాను. ఎందుకంటే ఈ మెయిన్స్లో స్కోరే మన ర్యాంక్ని మన డిసైడ్ చేస్తుంది, మన జాబ్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియోలో నేను మెయిన్స్కి నేను చదివిన పుస్తకాలు గురించి చెప్తాను. ఇవి the best books అని the best అయితే మాత్రం కాదు, ఎందుకంటే the top rank అతనికి two forty five marks plus వచ్చాయి, అతను the best. ఇది మంచి స్కోరే, కానీ మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందంటే చూడండి. ఓకే, ఫస్ట్ పేపర్ గ్రూప్ టూలో రెండు పేపర్స్ ఉంటాయి. దానికి సంబంధించి ఫస్ట్ పేపర్ ఫస్ట్ పేపర్లో AP HISTORY డెబ్బై ఐదు మార్కులకు ఉంటుంది, ఇండియన్ పాలిటీ డెబ్బై ఐదు మార్కులకు ఉంటుంది. ఏపీ హిస్టరీకి సంబంధించి నేను చదివిన పుస్తకాలు మనం ముఖ్యంగా చదవాల్సింది అంటే నేను చదివింది జోగినాయుడు బుక్ అండి. జోగినాయుడు బుక్ చదివాను. జోగినాయుడు బుక్లో almost ninety percent ninety percent చదివాను. అయితే జోగినాయుడు బుక్ చదివేటప్పుడు సార్ది నేను ఓల్డ్ బుక్కే చదివానండి. కొత్త న్యూ బుక్ అయితే తీసుకున్నాను, న్యూ బుక్ తీసుకున్నాను కానీ న్యూ బుక్ తీసుకున్నాను అట్లా చూశాను. అంత హ్యూజ్ ఇన్ఫర్మేషన్ని అసలు నాకు నేను అసలు గుర్తుపెట్టుకోలేనిపించింది, నా వల్ల కాదనిపించింది. సరే ముందే డిసైడ్ అయ్యాను, నాలుగైదు మార్కులు తగ్గినా పర్వాలేదు కానీ ఇంత హ్యూజ్ ఇన్ఫర్మేషన్ అసలు గుర్తుపెట్టుకోవడం కష్టం, అసలు ఇది ఇంపాసిబుల్ అని నాకు అనిపించింది. నేను అందుకే కొత్త జోగినాయుడు పుస్తకం నేను కొన్నాను, కొన్నది కొన్నట్టు పక్కన పెట్టేశాను, నేను అది చదవలేదు. ఓల్డ్ పాత ఈ కొత్త వర్షన్ రాకముందు ఉన్న పుస్తకం రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నాను, నేను దా ఆ పుస్తకమే చదివాను. నా సజెషన్ ఏంటంటే కొత్త పుస్తకం చదివితే అరవై ఐదు మార్కులు వస్తాయి, పాత పుస్తకం చదివినా కూడా అరవై ఐదు మార్కులే వస్తాయి. ఈ కొత్త పుస్తకం చదవడం వల్ల, న్యూ బుక్ చదవడం వల్ల చాలా టైం పడుతుంది, మిగతా సబ్జెక్టుల్ని మనం చదవడానికి అంత టైం ఉండదు. కాబట్టి my suggestion old Joginaidu బుక్కే చదవాలనేది నా సజెషన్. మీరు చదవగలరనుకుంటే కొత్త జోగినాయుడు పుస్తకమే చదవండి. ఈ జోగినాయుడు పుస్తకంతో పాటు ఈ కొత్త జోగినాయుడు పుస్తకంతో పాటు బిఎస్ఎల్ హనుమంతరావు బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ ఖచ్చితంగా చదవాల్సిందే. ఆ తర్వాత రఘునాథరావు సార్ పుస్తకం రఘునాథరావు సార్ పుస్తకం ఇవి చదవాలి. వీటిలో ఇవి ఎట్లా చదవాలంటే బిఎస్ఎల్ హనుమంతరావు సార్ పుస్తకం ఓన్లీ ఏన్షియంట్ మిడివల్ హిస్టరీ ఉంటుంది. అందులో కూడా సాంస్కృతిక చరిత్ర సాంస్కృతిక చరిత్ర శాతవాహనులు, ఇక్ష్వాకులు, శాతవాహన అనంతరం తూర్పు చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు అవసరం లేదండి. తర్వాత విజయనగర సామ్రాజ్యం, కుతుబ్ షాహీలు, ఈ ఆరు చాప్టర్లలో ఈ ఆరు టాపిక్స్కి సంబంధించి సాంస్కృతిక చరిత్ర మాత్రం చదివితే సరిపోతుంది. రాజుల గురించి చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జోగినాయుడు సార్ పుస్తకంలో రాజుల గురించి చాలా బాగా కవర్ చేశారు ఓల్డ్ బుక్లో, అది సరిపోతుంది. మనం చదవాల్సింది సాంస్కృతిక చరిత్ర మాత్రమే చదవాలి. సాంస్కృతిక చరిత్రలో ప్రతి లైను ఒక బిట్టుగా రావడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు గ్రూప్ టూలో కొంచెం పేపర్ చెప్పాలంటే ఈజీ టు మోడరేట్గానే వచ్చింది. కానీ ప్రతిసారి అట్లా వస్తుంది అనుకోలేము. కాబట్టి మనం హార్డ్గా ఉండటానికే ఈజీ టు హార్డే చదవాలి. ఈజీగా ఉన్నది చదవాలి, హార్డ్గా ఉన్నది చదవాలి. అలాంటప్పుడు ఈ సాంస్కృతిక చరిత్ర వరకు ప్రతి లైను ప్రతి పదము ఇంపార్టెంటే కాబట్టి దీన్ని ఖచ్చితంగా చదవాల్సిందే. ఆ తర్వాత modern A P history, modern A P హిస్టరీకి సంబంధించి రఘునాథ రఘునాథరావు గారి పుస్తకం ఉంటుంది. అది కూడా దాంట్లో కూడా సెలెక్టివ్గా మనం జోగినాయుడు పుస్తకంలో కొన్ని కొన్ని పాయింట్స్ అవి కవర్ అవ్వలేదు. ఆ కవర్ అవ్వని పాయింట్స్ని రఘునాథరావు గారి పుస్తకంలో మనం టిక్ చేసుకొని ఆ పాయింట్ల వరకు కొన్ని పేజెస్లో అయితే అసలు ఒక ఒక పదం కూడా ఒక లైన్ కూడా చదవాల్సిన అవసరం ఉండదు. కొన్ని పేజీల్లో అయితే ఆ పేజీ మొత్తం చదవాల్సిన అవసరం ఉంటుంది. ఆ పేజీ దగ్గర స్టార్ మార్క్ వేసుకొని ఆ పాయింట్స్ వాటి వరకు చదువుకుంటే మనం రివిజన్ చేసేటప్పుడు జోగినాయుడు పుస్తకంలో చదివిన తర్వాత ఈ ఎక్స్ట్రా పాయింట్లు ఏవైతే ఉంటాయో వాటిని బిఎస్ఎల్ హనుమంతరావు సార్ పుస్తకము, అదేవిధంగా రఘునాథరావు సార్ పుస్తకం, ఈ వీటి వరకు చదువుకుంటే సరిపోతుంది. నాకైతే అరవై ఆరు మార్కులు వచ్చాయండి ఏపీ హిస్టరీలో. ఈ ఫర్దర్గా అసలు ఏపీ హిస్టరీ ఎట్లా చదవాలనేది ఒక స్ట్రాటజీగా ఒక వీడియో చేస్తాను. ఓకే, Next Indian polity. Indian polity seventy five మార్క్స్కి నాకు తక్కువ మార్కులే వచ్చాయండి, నాకు యాభై ఆరు మార్కులే వచ్చాయి. అయితే నేను ఏ పుస్తకం చదివానంటే నేను ఏ పుస్తకం చదివానంటే రఘురామ్ సార్ అని నా ఫ్రెండ్ సజెస్ట్ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో. నేను అప్పటి నుంచి రఘురామ్ సార్ పుస్తకాలు ఏ చదువుతున్నాను, వాటి అప్డేటెడ్ వర్షన్స్ వస్తే అవే కొనుక్కుంటున్నాను, నేను అదే చదువుతున్నాను. ఆ తర్వాత రఘురామ్ సార్ పుస్తకమే కాకుండా మనకి ఇండియన్ పాలిటీ అంటే ఫస్ట్ చెప్పే బుక్ యూపీఎస్సీ స్టూడెంట్స్ అయిన ఎవరైనా చెప్పే బుక్ లక్ష్మీకాంత్. లక్ష్మీకాంత్ సార్ పుస్తకం నేను చదివాను. లక్ష్మీకాంత్ సార్ పుస్తకము ఖచ్చితంగా చదవాల్సింది. మీరు ఏ బుక్ చదివినా కూడా మార్కెట్లో ఈ మన తెలుగు ఆదర్శ రాసిన పుస్తకాలు చాలా ఉన్నాయి. పాలిటీ ఎస్పెషల్లీ పాలిటీ వరకు మాత్రం ఏ బుక్ అయినా చదవచ్చు తెలుగు ఆదర్శ రాసిన తర్వాత. నాకు ఈ మధ్యలో నా ఫ్రెండ్స్ ఎక్కువ మంది అడిగినప్పుడు వాళ్ళు ఏం బుక్ చదివారంటే G B K publications, Telugu medium book G B K publications చదివారు. వాళ్ళకు కూడా మంచి స్కోర్స్ నియర్లీ సిక్స్టీ దాకా వచ్చాయి. ఈ జీబీకే పబ్లికేషన్స్ చదివినా సరే లక్ష్మీకాంత్ సార్ పుస్తకం ఖచ్చితంగా చదవాల్సింది. ఒక టాపిక్ మీరు ఏ బుక్ జీబీకే చదివినా రఘురామ్ సార్ చదివి పుస్తకం చదివినా కూడా నేనైతే ఈ రెండే సజెస్ట్ చేస్తాను. ఇండియన్ పాలిటీకి సంబంధించి నేను ఈ బుక్ చదివాను. నేను చాలా మంది అడిగినప్పుడు ఈ బుక్ గురించే చెప్పారు. మిగతా పుస్తకాలు చెప్పినా చాలా తక్కువ మందే చెప్పారు. ఈ రెండు పుస్తకాల్లో ఒకటి చదువుకోవటం బెస్ట్ ఆప్షన్ అని అనుకుంటున్నాను. ఈ రెండు చదివిన తర్వాత ఏ టాపిక్ అయినా ఈ పుస్తకంలో చదివిన తర్వాత ఈ పుస్తకాల్లో వెంటనే లక్ష్మీకాంత్ పుస్తకం, దానిలో కొన్ని ఎక్స్ట్రా అడిషనల్ పాయింట్స్ ఉంటాయి, కొంచెం క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనకి. ఇది ఈ బుక్ ఈ బుక్స్ చదివినప్పుడు కొంత ఆ పాయింట్ దగ్గర కొంత క్లారిటీ ఏదైనా మిస్ అవ్వచ్చు. అప్పుడు లక్ష్మీకాంత్ పుస్తకము మనకు చాలా చాలా యూజ్ అవుతుందండి. చాలా పీస్ఫుల్గా, చాలా ఈ బుక్స్తో పోల్చుకుంటే ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ ఉంటుంది. ఈ పుస్తకంలో ఇన్ఫర్మేషన్ తక్కువ ఉంటుంది, సరిపోయినంత ఉంటుంది. ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఎగ్జామ్లో లక్ష్మీకాంత్ బుక్ నుంచి డైరెక్ట్గా క్వశ్చన్స్ వచ్చినాయి. డైరెక్ట్గా ఆ బుక్లోని సెంటెన్సెస్ని తీసి అసర్షన్, రీజన్ ఈ టైప్లో ఆ బుక్లో డైరెక్ట్గా అడిగారు. ఈ బుక్స్తో పాటు నేను ఒక bit bank, Laxmikanth bit bank, ఈ లక్ష్మీకాంత్ బిట్ బ్యాంకు ఒక టూ టు త్రీ టైమ్సే రివిజన్ చేశాను. ఇంకొక ఇంకో కొన్ని ఎక్కువ సార్లు రివిజన్ చేయాల్సి ఉంది, చేసింటే బాగుండేది. నేను ప్రీవియస్గా ఫస్ట్లో ఒక two to three times revision చేశాను. ఎగ్జామ్ టైంలో ఇది రివిజన్ చేయలేకపోయాను. నాకైతే ఫిఫ్టీ సిక్స్ మార్క్సే వచ్చాయి. ఈ పాలిటీ పాలిటీ ఎట్లా చదవాలి, ఏది చదవాలి అనేది నేను ఒక వీడియో సపరేట్గా స్ట్రాటజీగా చేస్తాను. ఓకే.
ఎకానమీ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. S and T science and technology seventy five మార్క్స్కి ఉంటుంది. నాకు ఈ ఎకానమీలో యాభై ఆరు మార్కులే వచ్చాయి. ఈ ఎస్ఎన్టీ అయితే బాగా ఇబ్బంది పట్టింది, దానిలో నాకు ఫిఫ్టీ మార్క్సే వచ్చాయి. ఈ మార్క్స్ రావడానికి ఈ ఎకానమీలో నేను చదివిన పుస్తకాలు చెప్తాను, దీంట్లో తక్కువ మార్క్స్ రావడానికి కూడా కారణం చెప్తాను. ఎకానమీ అయితే తెలుగు మీడియం స్టూడెంట్స్ అందరు చదివే రెండే రెండు పుస్తకాలండి. ఒకటి చిరంజీవి సార్ పుస్తకం చదువుతారు, చిరంజీవి సార్ పుస్తకం చదువుతారు. ఆ తర్వాత ఐఎస్ఎన్ రాజు సార్ పుస్తకం మోస్ట్ ఆఫ్ the people చదువుతారు. అయితే నేను ఫస్ట్ నుంచి చిరంజీవి సార్ పుస్తకమే చదివాను. ఆ తర్వాత ఐఎస్ఎన్ రాజు సార్ పుస్తకం చూసినా సరే నాకు అంత కంఫర్ట్గా ఏం అనిపించలేదు. అందువల్ల నేను ఇది చదవలేదు నేను ఇది చదవలేదు నేను చిర ఎకానమీకి ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఇండియన్ ఎకానమీకి సంబంధించి చిరంజీవి సార్ పుస్తకమే చదివాను. ఆ తర్వాత ఈ అడిషనల్గా నాకు ఎకానమీ చాలా ఇబ్బంది పెట్టింది. నాకు అందుకే మార్క్స్ కూడా తక్కువ రావడానికి కారణం కూడా ఎకానమీని. ఇంకోటి ఏంటంటే నేను కోచింగ్ సెంటర్కి ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడా కోచింగ్ తీసుకోలేదు. కోచింగ్ తీసుకుంటే బాగుండేదని కూడా అనిపించేది. నాకు జాబు అట్లా ఉండడం వల్ల నేను ఆఫ్లైన్ కోచింగ్ అట్లా వెళ్ళలేకపోయాను. ఈ చిరంజీవి సార్ పుస్తకం చదివేటప్పుడు మనకు కొంత డౌట్, కొంత క్లారిటీ మిస్ అవుతుండిద్ది. అప్పుడు నేను Telugu academy Telugu academy the Indian economy పుస్తకం ఉంది. తెలుగు అకాడమీ ఫస్ట్ కాన్సెప్ట్ చదివిన తర్వాత కొంత క్లారిటీ వస్తుంది, కొంచెం సరళమైన భాషలో ఉంటుంది, కొంచెం ఈజీగా అర్థం చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇది చదివిన తర్వాత చిరంజీవి సార్ పుస్తకం చదివాను. ఆ తర్వాత నాకు తక్కువ మార్క్స్ రావడానికి వన్ ఆఫ్ the reason, నేను ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఏ బిడ్ బ్యాంకు నాకు మార్కెట్లో సరైన బిడ్ బ్యాంక్ దొరకలేదు, నేను రివిజన్ చేయలేదు. Bit banks, question banks revision చేయకపోవడం వల్ల కూడా నాకు మార్కులు తగ్గడానికి ఇది ఒక కారణం. ఆ తర్వాత ఎస్ఎన్టి సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇది కొంతవరకు చెప్పాలంటే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పటితో పోల్చుకుంటే ఇది రెండు వేల ఇరవై మూడులో కొత్త సిలబస్ ఇచ్చారు. అప్పుడు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశారు దీన్ని డెబ్బై ఐదు మార్కులకి. మార్కెట్లో పుస్తకాలు రిలీజ్ అయింది ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై మూడు ఎండింగ్, ఇరవై నాలుగు ఆ టైంలో రిలీజ్ అయింది. నేను ఫస్ట్ ప్రసన్న విన్నర్స్ పబ్లికేషన్స్ వాళ్ళది విన్నర్స్ పబ్లికేషన్స్ వాళ్ళది Prasanna Harikrishna sir author Harikrishna sir author ఇది చదివాను. ఆయన సెకండ్ ఎడిషన్ రిలీజ్ చేశాడు. ఆ కొత్త కొత్త పుస్తకం కూడా కొనే చదివాను. నాకు దీంట్లో యాభై మార్కులు రావడానికి కారణం ఈ బుక్కే అని అనిపిస్తుంటుంది. ఎందుకంటే లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అసలు ఆ ఎగ్జామ్ టైంలో అంత గుర్తుపెట్టుకోవటము అది కష్టమైపోయింది. అసలు ఈ పుస్తకం నియర్లీ తొమ్మిది వందల పేజీలు ఉంటుంది. ఇది అసలు నేను చదవలేకపోయాను, నా వల్ల కాలేదు. నాకు అందుకే మార్క్స్ కూడా తక్కువ రావడానికి కారణం ఇదే అనిపించింది. ఆ తర్వాత లాస్ట్లో ఆర్ఆర్ఆర్ వాళ్ళది ఒక బిడ్ బ్యాంక్ ఉంది అని తెలిసింది. ఆర్ఆర్ఆర్ వాళ్ళది పుస్తకం రిలీజ్ చేశారు, ఆ తర్వాత బిడ్ బ్యాంకు రిలీజ్ చేశారు. ఈ బిడ్ బ్యాంక్ నేను కొనుక్కొని చదివాను. ఈ bid bank last time exam టైంలో అయినా సరే బిడ్ బ్యాంక్ చదివాను. నాకు తర్వాత అర్థమైందంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను మార్కెట్కి వెళ్ళి ఈ బుక్ చూసినప్పుడు ఈ బుక్ చూసినప్పుడు ఈ విన్నర్స్ పబ్లికేషన్స్ బుక్ చదవటం కంటే ఈ ఆర్ఆర్ఆర్ బుక్ చదువుకున్నట్టయితే నాకు ఒక ఫైవ్ టు సిక్స్ మార్క్స్ అయినా ఎక్స్ట్రా వచ్చేది అనిపించింది. ఎందుకంటే దీంట్లో lot of information, huge information ఉంది. అదంతా చదవటం మినిమం మనం చదువుతున్నామంటే ఒక four to five times revision చేసి ఎగ్జామ్ హాల్కి వెళ్తేనే మనం టాప్ మార్క్గా ఉంటాం. ఇప్పుడు ఈ ఈ మూడు వందల మార్కుల్లో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఎగ్జామ్లో ఒక టూ హండ్రెడ్ మార్క్స్ దాకా తెచ్చుకోవడం కొంతవరకు ఈజీనే కావచ్చు. కష్టమే, ఇది కూడా ఇది కూడా కష్టమే. కానీ ఇక్కడి నుంచి ప్రతి మార్కు రావాలంటే అది చాలా ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది, చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. నాకు ఆ తర్వాత నేను రీసెంట్గా మార్కెట్లో ఆర్ఆర్ఆర్ బుక్ చూశాను. వీళ్ళ బిడ్ బ్యాంక్ కూడా చాలా బాగా నచ్చింది. నా నేనైతే ఎక్కువసార్లు రివిజన్ చేయలేకపోయానులే, కానీ ఈ ఈ ఈ పుస్తకం I don't recommend this book. ఈ బుక్ చదువుకోవడం చాలా కంఫర్ట్గా ఈజీగా ఉంటుంది. లాంగ్వేజ్ కూడా, మ్యాటర్ కూడా తక్కువ ఉంటుంది. ఎంతవరకు అవసరమో అంతే ఇచ్చారు వీళ్ళు. ఈ బుక్లో మనకి గ్రూప్ టూకి ఏపీపీఎస్సికి సంబంధించి ఎంతవరకు అవసరమో అంతవరకే ఇచ్చారు. కాబట్టి ఇది చదువుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఆ తర్వాత ఏపీ హిస్టరీకి సంబంధించి నేను చదవలేకపోయిన ఒక పుస్తకం ఏంటంటే ఈ ఆర్ఆర్ఆర్ వాళ్ళది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మీద ఒక బుక్ తయారు చేశారు. అన్ని స్టేట్ ఎగ్జామ్స్లో ఏపీ హిస్టరీ మీద అడిగిన ప్రతి క్వశ్చన్ ఉంది. రీసెంట్గా నేను బుక్ చూశాను. ఆ క్వశ్చన్తో పాటు ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే నాకు ఎగ్జామ్ ముందు ఆ బుక్ ఉందని తెలియదు, నేను చదవలేదు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాతనే రీసెంట్గా నేను తీసుకున్నాను ఈ పుస్తకం.
ఆ తర్వాత ఎస్ఎన్టీకి కూడా ఈ ఆర్ఆర్ఆర్ వాళ్ళతో చదవడమే మంచిగా ఉంటుంది. ఇది ఒకటి చెప్పదలుచుకున్నాను. ఆ తర్వాత ఈ స్ట్రాటజీకి సంబంధించి AP HISTORY ఎట్లా చదవాలనేది ఒక స్ట్రాటజీ. నాకు సిక్స్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. కొంచెం నేను నేనైతే ఆ పేపర్ చూసిన తర్వాత బాగా డిసప్పాయింట్ అయ్యాను. అరే పేపర్ ఇంకొంచెం టఫ్గా వచ్చినా సరే నాకు సిక్స్టీ ప్లస్ మార్క్స్ వచ్చాయి. ఈ పేపర్ కొంచెం ఈజీ టు మోడరేట్ రావడం వల్ల చాలా మందికి అప్పుడు ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ చదివిన వాళ్ళకి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అట్లా ఆ టైప్లో స్కోర్ వచ్చింది. ఈ ఏపీ హిస్టరీకి సంబంధించి నేను ఒక స్ట్రాటజీ ఎలా చదవాలి, ఏం చదివితే బాగుంటుంది అనేది ఒక వీడియో చేస్తాను. ఆ తర్వాత ఇండియన్ ఎకానమీ కూడా ఎలా చదివితే బాగుంటుంది అనేది ఒక వీడియో చేస్తాను. ఇండియన్ ఎకానమీకి సంబంధించి నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఏపీ ఎకానమీకి ఏపీ ఎకానమీకి నేను ఐఎస్ఎన్ రాజు సార్ పుస్తకమే చదివాను. ఐఎస్ఎన్ రాజు సార్ పుస్తకమే చదివాను. కాకపోతే రాజు సార్ పుస్తకంలో చాలా హ్యూజ్ ఇన్ఫర్మేషను, ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉందనిపించింది. దాన్ని సెగ్రిగేట్ చేసుకొని మనకెంత అవసరమైద్దో అది చదువుకుంటే సరిపోతుంది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఎలా చదవాలనేది ఒక వీడియో చేస్తాను. ఆ తర్వాత పాలిటీ, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి నేనేమి అంత మంచిగా పర్ఫామ్ చేయలేదు అనుకుంటున్నాను. నాకు ఫిఫ్టీ మార్క్సే వచ్చాయి కాబట్టి దీని గురించి నేనేం చెప్పలేను. కానీ ఈ రెండింటి గురించి మాత్రం నేను కొంచెం మంచిగా చెప్పగలను. ఈ వీడియో ఫ్రెషర్స్కి అయితే చాలా మంచిగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఆల్రెడీ మీరు గనక సీనియర్స్ అయ్యి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మీరు ఏవైతే పుస్తకాలు చదువుకుంటున్నారో ఆ పుస్తకాన్ని కంటిన్యూ చేయొచ్చు. ఈ ఈ వీడియో ముఖ్యంగా దృష్టిలో పెట్టుకున్నది ఫ్రెషర్స్ని. ఫ్రెషర్స్ ఎవరైతే ఉంటారో కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చి ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఈ లోపు ఉంటారో ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే నాకు వచ్చిన స్కోరు కంటే కూడా టాపర్స్కి two forty five plus marks వచ్చాయి. వీళ్ళు the best అన్నమాట. వీళ్ళు చదివిన స్ట్రాటజీ, వీళ్ళు చదివిన బుక్స్ the best కాబట్టి వాళ్ళకి టూ ఫార్టీ ఫైవ్. నాకు నాకు వీళ్ళకంటే నాకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మార్క్స్ తక్కువే వచ్చాయి. వీళ్ళు the best students, the best అన్నమాట. మీకు ఏదైనా యాక్సెస్ ఉంటే వీళ్ళు వీళ్ళు చెప్పే స్ట్రాటజీని నాకంటే ముందు వీళ్ళు చెప్పే స్ట్రాటజీ వింటమే మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా బెటర్ కూడా. ఎందుకంటే మనము ఆలోచించేటప్పుడు కానీ బెస్ట్ ర్యాంక్ కోసమే ట్రై చేయాలి, బెస్ట్గానే ఉండాలి. ఓకే.